చెడును మంచిగా మార్చుకోవటమే నిజమైన సాధన. దుఃఖమును సుఖముగా మార్చుకోవటమే నిజమైన సాధన. దుఃఖము లేక సుఖము లేదు, చెడు లేక మంచి రాదు. చెడు మంచి, సుఖము దుఃఖము నిరంతరం కూడాను ఈ రెండింటికి సంగ్రామం జరుగుతూనే ఉంటున్నది. కనుక ఇవి రెండింటినీ వేరు చేయటము ఎవరి తరము కాదు. కష్ట సుఖములు రెండును కలిసియుండు, దీని విడదీయ ఎవ్వరి వశము కాదు. కష్టము సుఖము ప్రత్యేకముగా ఎందు చూడబోము, కష్టము ఫలించనేని సుఖంబటంద్రు. కష్ట సుఖములు రెండు కూడాను అవినాభావ సంబంధమై అన్యోన్యాశ్రమమై జీవిస్తూ ఉంటాయి. ఒకటి ఆది, రెండవది అంత్యం. ఒకటి ప్రారంభము, రెండవది అంత్యము. ఆదికి అంత్యము, అంత్యములకు ఆది లేకుండా ఉండడానికి వీలు కాదు. కేవలం ఆద్యాంతరహితుడు దైవత్వము తప్ప లోక సంబంధమైనటువంటి ప్రాకృతమైనటువంటి వస్తువులకు కానీ, విషయములకు కానీ, వ్యక్తులకు కానీ ఇట్టి ఆనందం అనేటువంటిది కానీ, లేక ఆద్యాంతరహితమైనటువంటిది కానీ దీనికి లభ్యము కాదు. దుఃఖము అనేటువంటిది ఎవరో మనకు తెచ్చి మనం నెత్తిపైన వేయటం లేదు. లేక బాధలు చెడ్డ అనేటువంటిది కూడాను ఎక్కడి నుంచి వచ్చి మన తలలో చేరటం లేదు. చెడ్డ, దుఃఖము ఇవి రెండు సహజంగానే ఆవిర్భవిస్తుంటాయి. ఎంతటి పవిత్రమైనటువంటిది అయినప్పటికీ సాధన చేయకున్నా ఇది ఒక విధమైనటువంటి నీచ స్థితికి దిగజారిపోతుంది. ఎంత విలువైనది అయినప్పటికీ దాని యొక్క విలువ క్రమక్రమేణా కూడాను క్షీణించిపోతుంది. సాధన చేతనే దాని విలువ అభివృద్ధిగాంచుతుంది. ఒక చిన్న డైమండే అది మనకు చిక్కినదనుకోండి, కానీ దానికి విలువ చాలా తక్కువగా ఉంటుంటాయి. దానిని అనేక విధములైనటువంటి సంస్కారములైనటువంటి సాధనలు సలిపినప్పుడే, దాని కటింగ్స్ చేసినప్పుడే దాని విలువ పెరిగిపోతుంది. బంగారైనప్పటికీ మొట్టమొదట మట్టితో రాతితో కూడి ఉంటుంటుంది. దాని సంస్కారమైనటువంటి సాధనలు సలిపినప్పుడే స్వచ్ఛమైనటువంటి అపరంజిగా మారి దానికి సరి అయిన విలువ లభిస్తుంది. కనుకనే సాధనము చేతనే అల్పత్వమైనటువంటిది అధికత్వాన్ని పొందుతుంది. అధోగతిలో ఉన్నటువంటిది ఉన్నత స్థాయికి చేరుతుంది.